హాయ్ ఫ్రెండ్స్, మనసులోని మాట. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఒకసారి కొన్ని విషయాలు చెప్తా వినండి. ఈ నాలుగు వందల ఎకరాలు ఉంది, నాలుగు వందల ఎకరాలు ఈ అడవి. ఈ అన్ చూడండి, నాలుగు వందల ఎకరాలు ఉంది ఈ అడవి. ఈ అడవిని మన రేవంత్ రెడ్డి సారు మొత్తం అది జేసీబీ పెట్టి మొత్తం తీపిస్తున్నాడు. చూస్తున్నారా చూస్తున్నారా ఫ్రెండ్స్? తీపిస్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అడవి కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ అడవినంతా కొట్టేస్తే మరి మూగజీవులు ఎక్కడ పోవాలి? పక్షులు ఎక్కడ పోవాలి? జింకలు ఎక్కడ పోవాలి? చిన్న చిన్న జీవులు ఎక్కడ పోవాలి? మనకంటే తెలివి ఉంది, మనుషులమంతా ఒక్కడ కూర్చొని మీటింగ్ పెట్టి మరి మా బతుకులు ఎట్లా, మేము ఎట్లా బతకాలా అని మన బాధలు చెప్పుకుంటాం. అక్కడున్న ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, లేకపోతే కార్పొరేటర్ కానీ, లేకపోతే సీఎం కార్డు కానీ పోయి మనం చెప్పుకుంటాం. మరి ఇవన్నీ కలిసి ఎవరికి చెప్పుకోవాలి వాళ్ళ బాధ చెప్పండి మీరే. ఇప్పటికే వాతావరణము మొత్తం ఫ్రెండ్స్ మన బాధ ఒక ఒక ముప్పై నలభై మంది కలిసి, ఒక వంద మంది రెండు వందలు కలిసి అక్కడున్న బస్తీ పెద్ద మనిషి కాడ పోయి మాట్లాడతాం. మాట్లాడి మాకు ఇండ్లు పోయి ఇండ్లు లేకపోతే ఇండ్లు కావాలని చెప్తాం. ఆరోగ్యం బాగాలేకపోతే మాకు ఆరోగ్యం కోసం ఒక హాస్పిటల్ నిర్మించమని మనం చెప్తాం. మరి ఈ అడవంతా కొట్టేసిపోతే ఈ పక్షులు ఎవరికి కంప్లైంట్ చేసుకోవాలి, ఎవరికి చెప్పాలి వాళ్ళ బాధ? ఇప్పటికే వర్షం సరిగా పడతలేవు, ఆక్సిజన్ సరిగా అందుతలేవు. ఈ అడవినంతా కొట్టేసిపోతే మనకు ఆక్సిజన్ కరెక్ట్ కదా, నెక్స్ట్ తరం వాళ్ళకి కావాలి కదా, మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా మరి ఇంకొక నెక్స్ట్ తరం వస్తుంది. మరి ఈ చెట్లన్నీ కొట్టేసుకుంటూ పోతే ఆక్సిజన్ అంతా కరువు అయిపోతుంది కదా, సిటీ పెద్దగా అయిపోతుంది, అడవి చిన్నగా అయిపోతుంది. ఈ అడవినంతా కొట్టేసి పెద్ద పెద్ద హాస్పిటళ్ళు, పెద్ద పెద్ద భవనాలు కడతా అంటే మరి ఈ పక్షులు ఎక్కడ పోయి బతకాలా? వాటి బాధ ఎవరికి చెప్పుకోవాలా? వాటికి దేవుడు నోరు ఇయ్యలే చెప్పుకోనికి, అరుస్తున్నాయి అంతే. మేము ఎక్కడ పోవాలా, మేము ఎట్లా బతకాలా, మా బాధలు ఎట్లా అని అవి బా ఏడుస్తున్నాయి, చెప్పుకోలేక భయపడుతున్నాయి, ఉరికిపోతున్నాయి, ఇటు పోతున్నాయి. వాటి బాధ తట్టుకోలేక పోతు అది వాటి బాధ దేవునికి ఒక్కనికి తెలుసు.
అందుకే మనకు నోరుంది, నాకు నోరుంది, నేను మీకు అందుకే మీకు చెప్తున్నా. వాటికి నోరు లేదు, వాటి బాధ ఎవరికి తెలవాలి? ఆ ప్రభుత్వంకి తెలవాలి కదా వాటి బాధ. ఈ అడవిని కొట్టేసుకుని పోతే జీవరాశులు ఎట్లా బతకాలి? ముందు ముందు మన ఈ లోకం ఏమైపోతుంది ఈ అడవినంతా కొట్టేసుకుంటూ పోతే? ఫ్రెండ్స్, మనము ప్రభుత్వం వస్తుంది కదా, మంచి ప్రభుత్వం వస్తుంది కదా అని మనం ఎన్నుకుంటే అంత రాజకీయ మనుషులంతా దోసుకుండే దొంగలు. వాళ్ళు కడుపులు నింపుకోనికి కూడబెట్టుకొని వస్తారు కానీ ఉద్ధరించడానికి రారు. ఫ్రెండ్స్, ఇప్పటికే తినే రేట్లన్నీ పెరిగిపోతున్నాయి. బస్సు ఫ్రీ పెట్టినాడు, ఆటో వాళ్ళకు గిరాకీ లేక బాధపడుతున్నారు. బస్సులు ఫ్రీ బస్ అని చెప్పి ఒకరి మీద ఒకడు ఒకరి మీద ఒకడు ఎగబడుతున్నారు. ఫ్రెండ్స్, మొగల సీట్లన్నీ వాళ్ళే ఆక్రమించుకుంటున్నారు. ఏంది, ఉద్యోగాలు లేని వాళ్ళకు ఉద్యోగాలు, అనారోగ్యం ఉన్న వాళ్ళకు మంచి హాస్పిటల్ కట్టి, పిల్లలకు మంచి చదువు పెట్టు, మంచి చదువు పెట్టు, మంచి తిండి పెట్టు, తినే రేట్లు తగ్గించు, యువకులకు ఉద్యోగాలు ఇవ్వు. ఆ పని చేయాలి. కానీ ఈ అడవినంతా కొట్టుకుని పోతే ఈ మూగజీవులు ఎక్కడ పోయి బతకాలా ఏంది? ఈ చెట్లన్నీ ఈ అడవి అంతా కొట్టేసుకుని పోతే వర్షాలు రావు, ఏం రావు, తిననీకి తిండి దొరకక కరువు కాలం వస్తుంది. ఈ బాధ వా నా మనసులోని బాధ మీకు చెప్తున్నా ఫ్రెండ్స్. ఈ అడవిని కొట్టేస్తే చాలా బాధలు వస్తాయి ఫ్రెండ్స్. ఇంకేమన్నా డెవలప్ చేయమను, సిటీని డెవలప్ చేసుకోమను, లేని వానికి పెట్టమను, ముండ్రాలకు పైసలు ఇమ్మను, లేని వాళ్ళకు గరీబ్ వాళ్ళకు ఇండ్లు ఇమ్మను. ఉన్నోళ్ళు సిటీలో, ఓల్డ్ సిటీలో చెరువుల మీద, చెరువుల పైన ఇండ్లు బిల్లు మీద పెద్ద పెద్ద కాలేజీలు కట్టుకున్నారు చెరువుల పైన. వాళ్ళ కూలగొట్టి నీకేం చేత కాదు. గరీబోళ్ళు ఉండడానికి ఇల్లు లేక ప్లాట్ఫామ్ మీద బతికేటోళ్ళు చెరుకు చెరువు పక్క పొంటి గుడిసెలేసుకొని ఇండ్లు కట్టుకొని ఉంటే వాళ్ళన్ని ఇండ్లు బీక్తున్నావు. కానీ ఈ ఓల్డ్ సిటీలో పెద్ద పెద్దోళ్ళు చెరువులన్నీ పెద్ద పెద్ద కాలేజీలు కట్టుకున్నారు. మళ్ళీ వాళ్ళు ఊడబీకొచ్చు కదా సార్. ఈ గరీబోళ్ళు అంటే ఎందుకు పడ్డావు? ఈ అడవి ఎంత ఎందుకు పడ్డావు? ఈ మూగజీవులు ఎక్కడ పోవాలి? ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ చూస్తున్నారు అడవి చూడండి ఫ్రెండ్స్, అడవి పాపం మూగజీవుల బాధ. అది చూడు ఎట్లా వస్తున్నాయి అక్కడ, అక్కడ చూసిన శబ్దాలు వినబడుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ అడవిని కొట్టేసుకుని పోతే ఆక్సిజన్ కరువైపోతుంది. దయచేసి ఈ అడవి ఇలాగనే ఉంచి ఇక లేని వాళ్ళకు, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చుకుంటూ, హాస్పిటల్ని డెవలప్ చేసుకుంటూ, ఈ చెరువులలో ఇండ్లు పెద్ద పెద్ద అపార్ట్మెంట్ కట్టిన వాళ్ళు తీసేసుకుంటూ చెరువులు పెద్దగా చేసుకుంటూ ఇట్లా చేసుకుంటూ పోతే బాగుంటుంది. తినే వస్తువులు తగ్గించుకుంటూ పోతే బాగుంటుంది. కానీ ఈ అడవిల మీద పడి దొంగలు దొంగలు కలిసి ఊర్లు పంచుకున్నట్టు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు అవన్నీ అమ్ముకొని తిన్నాడు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాము ఇవన్నీ కూలగొట్టుకుంటూ పోతే ఎట్లా? అడిగేవారు లేరా ఏంది? ఎప్పుడైనా మనకు అన్న మన గాలి, ఆక్సిజన్, మంచి మంచి వాతావరణం ఇచ్చేది ఈ అడవే. ఈ అడవిని టార్గెట్ చేసుకొని అడవిని తీసేసుకుంటూ పోతే ఫ్యూచర్లో మనమే బాగుపడ మనం మనం బాగుపడం, చెడిపోతాం, అనారోగ్యం పాలైపోతాం, ఆరోగ్యం పాడైపోతుంది. చాలా చాలా రోజులు కూడా బతకరు. ఇట్లా అడవిలను పలగొట్టుకుంటూ మొత్తం తీసేసుకుంటూ పోతే, నరికేసుకుంటూ పోతే ఇక మనం నరునికి అన్ని బాధలే వస్తాయి. మన ప్రకృతిది ఇదే మనకు మంచి గాలి వీలి ఇచ్చేది, మనకు అనారో రోగం మంచి రోగం రాకుండా మనల్ని చూసుకునేది ఈ మంచి వాతావరణమే. దయచేసి ఇలాంటి అడవులను తీయొద్దు. ఏమంటే ఫ్రెండ్స్, మీకు ఏమైనా అర్థమైతే లైక్ చేయండి, షేర్ చేయండి. నా మనసులోని బాగా చెప్తున్నా, ఎండనక ఇగో రీల్ చేస్తున్నా ఫ్రెండ్స్, వీడియో తీస్తున్నా చూడండి, చెమట కారుతుంది మీకోసమే. అడవి బో అడవినంత కొట్టేస్తుంటే బాధ అనిపించి నేను వీడియో తీస్తున్నా. మీకు అర్థమైతే కామెంట్ పెట్టాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇంత అందమైన అడవిని కూలగొట్టుకుంటూ మొత్తం బి జేసీబీ పెట్టి మొత్తం తీపిస్తున్నాడు ఫ్రెండ్స్. ఇది న్యాయం కాదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా మనసులోని బాధ మీకు చెప్పిన, ఏ అడవిని చూపించిన, మీ కామెంట్ ఏదో నాకు కొంచెం కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మీకు ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ Gantaraja.